Welcome to C N T V.
పటిష్టంగా అమలు చేయాలి ఒకటి బై డెబ్బై చట్టాన్ని. ఏజెన్సీ చట్టాలు జ- హక్కుల జోలికి వస్తే ఖబర్దార్ ఖబర్దార్. ఏజెన్సీ చట్టాలు జోలికి వస్తే ఖబర్దార్ ఖబర్దార్.
ఉపసంహరించుకోవాలి మీ వ్యాఖ్యానాలను, ఉపసంహరించుకోవాలి మీ వ్యాఖ్యానాలను. గిరిజనుల చట్టాల జోలికి రాకూడదు, రాకూడదు. గిరిజనుల చట్టాలకు రాకూడదు, రాకూడదు. గిరిజనుల చట్టాల జోలికి రాకూడదు, రాకూడదు. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
నేను చౌడపల్లి సర్పంచ్. మా మా జోలి మా మాకు రాజ్యాంగం కల్పించినటువంటి చట్టాలు జోలికి ఎవరు వచ్చినా మేము ఖబర్దార్. ఇదైతే మరి మొన్న స్పీకర్ గారు కూడా మరి చేసినటువంటి వ్యాఖ్యల్ని మరి వెనుక తీసుకోవాల్సిందిగా మరి ఈ మీడియా ముఖంగా నేను మాట్లాడుతున్నాను.
రాజారావు అండి, నేను పీసీ కమిటీ ఉపాధ్యక్షునండి. ఇలాగే మరి one by one by seventy చట్టం కోసం మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మరి అలాంటి తప్పుడు ప్రచారం ఇవ్వడం చాలా అది పద్ధతి కాదు. దీన్ని వెంటనే వెనక్కి తీసుకుంటారని, ఇలాంటి పద్ధతి చేస్తే రేపు మేము కాకపోతే జనాలందరూ ఉప మా గిరిజనులందరూ కూడాను మేము ఉద్యమాలు చేయడానికి కూడా సిద్ధంలో ఉన్నాము.